Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో ప్రభా నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నావు. తండ్రి, ఉదయకాలం కూడా నీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు సహాయం చేయండి. నీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. తండ్రి, నైనా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 19వ అధ్యాయం మొదటి నుండి 3 వచనములు. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖంగా మాటలాడువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును, అట్టివాడు హృదయమున యెహోవా మీద కోపించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి వచనాన్ని మరొక్కసారి చదువుకుందాం. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖంగా మాటలాడువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. ఈ వచనం నిజాయితీకి గొప్ప స్థానమిచ్చిన గంభీరమైన వాక్యం. ఇక్కడ రెండు వ్యక్తుల మధ్య తేడా చూపబడింది. ఒకటి బుద్ధిహీనుడు, మూర్ఖంగా మాట్లాడేవాడు. ఇతడు ధనవంతుడైనా పేరున్నవాడైనా అతని మాటలు అవివేకంతో, అహంకారంతో ఉంటాయి. బుద్ధి లేని మాటలు ఇతరులకు హాని కలిగించవచ్చు. ఇక రెండో వ్యక్తి యథార్థంగా ప్రవర్తించే దరిద్రుడు. ఇతడు ధనరాహిత్యంతో బాధపడుతున్నా కూడా నిజాయితీగా జీవిస్తాడు. అతని మాటలు, నడవడి నీతిపరంగా ఉంటాయి. దేవుని దృష్టిలో ఇతడే మేటి. దేవుని దృష్టిలో మన నడవడిలో నిజాయితీ ఉండడమే గొప్ప ఆస్తి. ధనం, సంపదల కంటే మరింత ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. యథార్థత, నీతి, నిజాయితీ, జ్ఞానయుక్తమైన ప్రవర్తన, దేవుని పట్ల భయభక్తులు వీటిలో కొన్ని. యెహోవా పట్ల భయభక్తులు గల వ్యక్తికి జ్ఞానము, శాశ్వత జీవం, పరలోకంలో వారసత్వం ఉన్నాయి. ఇవన్నీ కాక ఆయనే వారి సొంతం. ఇవి ఇహలోక సంబంధమైన సంపదల కంటే ఎన్నో రెట్లు శ్రేష్టమైనవి. ఈ సత్యాన్ని మనుషులెప్పటికీ నేర్చుకుంటారు కదా. అవివేకంతో మాటలు చెప్పే మూర్ఖుడి కంటే నిజాయితీగా జీవించే నిరుపేద మేలైనవాడు. ధన సమృద్ధి కలిగి వక్రమార్గంలో నడవడం కంటే కొంచెమే కలిగి యథార్థవంతులై ఉండటం ఎంతో ఉత్తమం. విందు భోజనాలు చేస్తూ దుర్మార్గులుగా ఉండడం కంటే పస్తులుంటూ నిజాయితీని నిలబెట్టుకోవడం మేలు. ఈ మాటలను మన హృదయమును పలక మీద రాసుకోవలసినవి. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద మానవుడిగా జీవించిన కాలమంతా అవకాశమున్న సుఖాన్ని కోరుకోలేదు, ధనాన్ని కోరుకోలేదు. కానీ ఆయన జీవితమంతా నీతి, ప్రేమ మరియు యథార్థతోనే నిండి ఉంది. తండ్రి చిత్తం నెరవేర్చుటకు తనను తాను తగ్గించుకున్నాడు, రిక్తునిగా చేసుకున్నాడు. మీకు ఇంకా అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెప్తాను.
ఒక స్కూల్లో ప్యూను ఉన్నాడు. రోజువారీ కూలీతో జీవిస్తున్నా ఎప్పుడు ఒత్తిడి లేకుండా నిజాయితీగా పనిచేస్తాడు. మరొకడు విద్యావంతుడు, మంచి ఉద్యోగం ఉన్నవాడు, ఇతరులను నిందిస్తూ అహంకారంగా ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ ఎవరు దేవుని దృష్టిలో గొప్పవారు మనం అర్థం చేసుకోవచ్చు. చదువు, ధనం ఎన్ని ఉన్నా సంస్కారం లేకపోతే అన్ని వ్యర్థమే కదా. ఇక ఇప్పుడు రెండవ వచనాన్ని ధ్యానిద్దాం. ఒకడు తెలివి లేకుండాట మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. కొన్ని అనువాదాలలో వాక్యం కొనసాగిస్తూ ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును అని ఉంటుంది. ఈ వచనం మానవ జీవితంలో తెలివితేటలు, ఆలోచన, సహనం ఎంత ముఖ్యమో బోధిస్తుంది. ఇందులో రెండు ముఖ్యమైన భాగాలున్నాయి. తెలివి లేకుండాట మంచిది కాదు అనగా మనకు జ్ఞానం లేకపోతే అది మంచి జీవితానికి అడ్డంకి అవుతుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. తెలివి లేకుండా ప్రవర్తించడం అంటే అవివేకంగా, నిర్లక్ష్యంగా, దేవుని జ్ఞానం లేకుండా నడవడం. ఇక రెండోది, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును అంటే సహనం లేకుండా నిర్ణయాలు తీసుకోవడం లేదా తక్షణ ఫలితాల కోసం ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోవడం మనల్ని తప్పుదారికి నడిపించవచ్చు. తొందరగా వ్యవహరించేవాడు పూర్తిగా అర్థం చేసుకోకుండా పనిచేస్తాడు. ఇది హానికరంగా మారుతుంది. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయును అంటే మన అజ్ఞానం వల్ల మన ప్రవర్తన తారుమారవుతుంది. చివరికి మనం మన మూర్ఖత ఫలితాలను అనుభవిస్తాం. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 39 నుండి 44 వచనంలో ఇశ్రాయేలీయులు మోసే వారించినా వినకుండా గర్వంతో కొండసీమకు వెళ్లారు. దేవుడు వారికి తోడు లేనందున అమాలేకు వాళ్ళు, కనాను వాళ్ళు వారిని తరిమి ఓడించారు. సహజంగా మనకు కొన్ని క్లిష్ట పరిస్థితులు ఎదురవుతుంటాయి. సంపాదన సరిపోవడం లేదు, ఆర్థికంగా ముందుకెళ్లాలని ఆలోచిస్తూ ఒత్తిడికి గురవుతాం. ఉద్యోగం లేక వ్యాపారం మార్చాలని చూస్తాం. ఉద్యోగం ఎట్టి పరిస్థితులను మారాలని తొందరగా నిర్ణయం తీసుకున్న వ్యక్తి తర్వాత పని ఒత్తిడిని తట్టుకోలేక పశ్చాత్తాపపడతాడు. తెలివి, పరిశీలన లేకుండా తీసుకున్న నిర్ణయాలు ఇలాగే సమస్యల వైపుకు నడిపిస్తాయి. సమస్యలలో ఇరుక్కున్న వ్యక్తి చేసే పనేమిటి? 19వ వచనంలో ఉంది, అట్టివాడు హృదయమున యెహోవా మీద కోపించును. ఈ వచనం మనిషి తన తప్పులను ఎలా దేవునిపై నిందవేయడాన్ని మన కళ్లకు కనిపించేలా చెబుతుంది. అజ్ఞానం, అవివేకం వలన మన ప్రవర్తన సమస్యలోనికి తీసుకెళ్తుంది. కానీ నింద మాత్రం దేవుని మీద వేస్తాం. డిసిజన్కు దేవుని జ్ఞానం లేకుండా తీసుకుంటే దారి తప్పుతాం. ఇలా మనిషి తాను చేసిన తప్పుల ఫలితంగా వచ్చిన పరిణామాలను చూసి ఆ మనిషి దేవుని మీద కోప్పడతాడు. తానే తప్పు చేసి బాధను ఎదుర్కొన్నప్పటికీ బాధ్యతను దేవునిపై మోపుతాడు. ఇది మానవ స్వభావంలోని బాధ్యతారహిత్యాన్ని చూపిస్తుంది. తన తప్పులు అంగీకరించకుండా దేవుని నిందించటం. అందువల్ల మనం తప్పులు చేసినప్పుడల్లా మనల్ని పరిశీలించుకోవడం ఎంతో అవసరం. దేవుని చిత్తానికి విరుద్ధంగా పారిపోయిన యోనా తీసుకోండి. తాను తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్ల కలిగిన బాధలు చూసి దేవునిపై అసహనం వ్యక్తపరిచాడు. యోనా గ్రంథం 4వ అధ్యాయం మొదటి 3 వచనాలు చదవండి. ఆదికాండం 3వ అధ్యాయంలో ఆదామవ చేసిన పని గమనించండి. దేవుని ఆజ్ఞ ఉల్లంఘించిన తర్వాత తాము చేసిన తప్పు బాధ్యతను తానే తీసుకోకుండా ఇతరులు నిందించారు. చివరికి హవ్వ నిందను పాముపై, ఆదాము దేవునిపై, అనగా నువ్విచ్చిన హవ్వాని వేసేశాడు. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా తండ్రి, ప్రతి దినం ఈ రీతిగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ బలపరుస్తున్నావు తండ్రి. అనేకమైన తండ్రినైన విషయాలు మేము నేర్చుకుంటున్నాం. నిజమేనైనా సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మేము చేతులారా తప్పు చేసి తని నింద మాత్రం నీ మీద వేస్తూ దేవుడు ఎక్కడున్నాడని ప్రశ్నించేవారిగా మిగిలిపోతున్నాం. తండ్రి, మమ్మల్ని క్షమించండి ప్రభా. ఈ దినం ప్రభా ఎక్కడ లోపం జరుగుతుందో మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీ దృష్టిలో ధనం కన్నా నిజాయితీ విలువైనదని మాకు గుర్తు చేసినందు బట్టి నీకు స్తోత్రాలు. ఎంత పదవిలో ఉన్నా, ఎంత ఉద్యోగంలో ఉన్నా, అయ్యా తండ్రినైనా ఇదిగో మేము తగ్గించుకొని ఉండే స్వభావాన్ని, తండ్రినైనా నీతి నిజాయితీతో బతికే స్వభావాన్ని, తండ్రి సంస్కారంతో నడిచే జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మా మాటలు బుద్ధితో ఉండేలా, మా ప్రవర్తన నీతితో నిండినట్లుగా ఉండేలా మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం తండ్రి. ధనమేమిటో కాకుండా నీ దయలో యథార్థంగా జీవించగల హృదయాన్ని మాకు ఇవ్వమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మూర్ఖంగా మాటలు చెప్పకుండా జ్ఞానంతో వినయముతో మాట్లాడే జ్ఞానాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మా జీవన యాత్రలో డిసిజన్ తీసుకునేటప్పుడు జ్ఞానాన్ని, తెలివిని, సహనాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవివేకంగా ప్రవర్తించకుండా నీ చిత్తాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు నడవాలని మేము కోరుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. తొందరగా తండ్రి చర్యలు తీసుకొని తప్పులు చేయకుండా మాకు నైనా నీ దివ్య మార్గాన్ని చూపించమని అడుగుచున్నాం తండ్రి. నీ నిర్దేశాన్ని ఇవ్వమని అడుగుచున్నాం తండ్రి. ప్రభా, మేము చేసిన తప్పుల ఫలితాలను నీ మీద నించే స్థితికి మేము చేజారిపోకున్నట్టు రక్షించమడుగుచున్నాం. మా మూర్ఖతను నువ్వు చూపించి దానిలో మార్పు తెచ్చే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభువా. ప్రతి పరిస్థితిలో మేము మా హృదయాలను పరిశీలించి నీ కరుణను ఆశ్రయించాలనే ధైర్యాన్ని కలగజేయమడుగుచున్నాం. నువ్వు నమ్మదగిన వాడవి, నువ్వు ప్రేమగల వాడవని మేము ఎప్పటికీ మర్చిపోకుండా ఉండేలా నీ కృపను దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తున్నాం. ఎందరైతే ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ప్రభా ఏ ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ నీకు తెలుసు నాయన. అయ్యా తండ్రి, ప్రతి వాటిని ముందుంచుతున్నాం తండ్రి నాయన. అది ఏ పాటిదైనా గర్భఫలం, ఉద్యోగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలు, మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారు తండ్రినైనా, ఇదిగో తండ్రి నైనా, అలాగే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వారు, అయ్యా తండ్రినైనా జైలు పాలైనటువంటి వారు, సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి వారు, వ్యసనాల కారణంగా బయట పడలేనటువంటి వారు, బంధకాల్లో ఉన్నవారు, దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్నవారు, అనేక సంవత్సరాల నుండి రోగాలతో ప్రభా హాస్పిటల్లో పాలై దానికి మందు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారు, ఇలా ఒకటేమిటినైనా అనేక సమస్యలతో అనేక విధాలుగా బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే సంఘమును, సంఘ కాపర్లను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాం. దేవా, సహాయం చేయండి నాయనా. నీ కృపచేత రక్షించమని అడుగుచున్నాం. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, అధికారులు జ్ఞాపకం చేసుకోండి నాయనా. అయా, కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి, సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, సహాయం చేయండి నాయనా. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను తప్ప దయతో మన్నించమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. బార్డర్లున్న సైనికులను, రైతులను జ్ఞాపకం చేసుకోండి. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులను జ్ఞాపకం చేసుకో ప్రభా. తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు నువ్వు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తున్నాం. ఈ దినం ఎంతమంది అయితే వారి వారి పని బాటల నిమిత్తం వెళ్తున్నారు, వారి ప్రయాణం మీరు తొడుగునండి, పని బాటలు మీరు తొడుగునండి, వారు వెళ్ళిన పనులు విజయవంతం అవుట కృప చూపించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.